నీ దుఃఖ దినం సమాప్తమైపోయింది. మనం అనుకుంటాం చాలా సందర్భాల్లో, ఈ దుఃఖం ఇంకెన్ని దినాలు ఉంటుందో, ఈ శోధన ఇంకెన్ని దినాలు ఉంటుందో, ఎన్ని దినాలు ఇంక బాధను భరించాలో, ఇంకెన్ని దినాలు మాకు ఈ భారం ఉంటుందో అని ఆలోచనలో ఉంటాం. యేసు ప్రభు వారు ఆయన ప్రాణము పెట్టిన తరువాతే, ప్రాణము పెట్టిన తరువాత, ప్రాణం పెట్టకుండా పాప విమోచన లేదు కాబట్టి నరునికి ఎన్ని చేసినా కూడా తాత్కాలికమే. వృక్షాలు ఉంటే చక్కగా నీడలో వెళ్తాం, లేదా మేఘస్తంభాన్ని ఉంచాడు అనుకోండి, ఆ మేఘస్తంభంలో నడిపించబడతాం. ఒక బాటిల్ మంచినీళ్ళు ఇచ్చి ఎండలో ప్రయాణం చేయమంటే ఎంత దూరం ప్రయాణం చేయగలుగుతాం? నీళ్ళు ఉన్నాయని సంతోషం ఉంటుంది, అవి మరలా వెంటనే అయిపోతాయని బాధ ఉంటుంది. కానీ నరుని జీవితంలో యేసుప్రభు వారు ఆ కొరత ఆ చింత లేకుండా పరిపూర్ణంగా మరి దేవుని యొక్క చిత్తము ఏ గ్రంథం చెప్పినా, ఏ ప్రవక్తలు చెప్పినా, ఏ యొక్క ప్రవచనాలు ప్రవచించబడినా అది బలియాగము, పరిశుద్ధుని దేవుని కుమారుని బలియాగము.